తర్వాత మాట్లాడుతున్న కేటీఆర్ పొరపాట్లు జరిగినాయి, పార్టీని స్కానింగ్ చేయలేకపోయినాం, కసితో పనిచేయలే, అందుకే ఓడాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లోటుపాట్లు ఉన్నాయి, మాకు చేసిందేంటి, మాకు చేసిందేంటి కేటీఆర్ పై క్యాడర్ ఆగ్రహం చేసిందంట. మాకు చేసింది ఏంటంటే వాళ్ళకు తోసింది, వాళ్ళకు దొరికింది, దొరికినంత దోసుకున్నారు, వాళ్ళ ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, వాళ్ళ ఎంబడి ఉన్నటువంటి తూటుపాటుగా టూమ్ టామ్ టీమ్ టామ్ గాలు పోయారు, వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు దండుకున్నారు, దొరికినంత దండుకున్నారు. ఇక క్యాడర్లో ఉన్నటువంటి ఏం చేసిర్రు, క్యాడర్లో బద్మాషిగాలు తిన్నారు. మళ్ళా క్యాడర్లో వేరు రకాలు ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి, రెండేంది మూడు ఉంటాయి. కొంతమంది క్యాడరు పని చేస్తారు, పార్టీ తరఫున పని చేస్తారు, కానీ ఈ దొంగలు లేక తాగరు తినరు, వాళ్ళ దగ్గరనే వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది, ఊళ్ళో వాళ్ళు ఓరు. ఇంకో రకం క్యాడర్ ఏంది, అది మొత్తము పని చేసినట్టు నటించి ఇక వాళ్ళు వచ్చినప్పుడు ఫోటోలు దిగి ఆ ఫోటోలు చూపించుకొని బయట మోసాలు చేసుకుంటే ఇంకో క్యాడర్ ఉంటుంది. ఇంకో క్యాడర్ ఏముంటుంది, కొన్ని పని చేసినట్టు చేస్తుంది, మినకాడికి పోయి పదవులు తెచ్చుకుంటుంది. ఇలాంటి మోసమైనటువంటి క్యాడర్లు ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఇబ్బందులకరం వచ్చినాయి. మరి క్యాడర్, ఈ కేసీఆర్ క్యాడర్ ఏంటంటే ఇక్కడ పొరపాట్లు జరిగినాయి, పొరపాట్లు కాదు మోసం, ఒక పెద్ద ఎత్తున విపత్తి జరిగింది ఈ రాష్ట్రానికి. తెలిసి కూడా యూట్యూబ్ ఛానళ్ళని ఇలా గుర్తించారు. ఆనాడు మాట్లాడిన యూట్యూబ్ ఛానల్ను తిప్పికొట్టకుండా మీరు వాని గురించి మాట్లాడితే అయిపోయేది కదా, మాట్లాడితే అయిపోయేది కదా. మీరు మాట్లాడకుండా దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎదురుదాడి చేసినటువంటి మీరు ఇలా చల్లగా అయినాక మీకు ఇప్పుడు అయింది. 10 జిల్లాలు ఉన్నటువంటి ఈ స్టేట్లో ప్రజలను యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళని మీరు కంట్రోల్ చేయలేకపోయారు. వాళ్ళు సమాధానం చెప్పారు, అరే యూట్యూబ్ వాళ్ళు, అరే ఆ పోలీస్ ఆఫీసర్ తప్పు చేస్తుండు, పేపర్లు వచ్చినప్పుడు యాక్చువల్గా మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు మాట్లాడాలిగా, మీరు మాట్లాడలే. అరే ధర్నా చౌకుల గురించి యూట్యూబ్లో మాట్లాడి మీరు సపోర్ట్ చేయలేదు. ఈ రాష్ట్రంలో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారని చెప్పి మాట్లాడినా మీరు సపోర్ట్ చేయలేదు. ఈ రాష్ట్రంలో ధరణి మోసాల గురించి మాట్లాడినా మీరు తప్పులు చేయలేదు. మీ ఎమ్మెల్యేల యొక్క దుర్మార్గాల గురించి మాట్లాడినా మీరు తప్పులు చేయలేదు. పోనీ మీ మీద కూడా మాట్లాడినాము, మీరు ఆత్మవంచన కూడా చేసుకోలేదు. ఇవన్నీ మీరు చేసినటువంటి తప్పులే. ఈ తప్పులకు మీరు ఓడిపోయింది కాదు, ఇక్కడ రాష్ట్రం నష్టపోయింది. రాష్ట్రం నష్టపోయిందంటే అర్థం ఏంటంటే పేద ప్రజలు, అభివృద్ధి జరగాల్సినటువంటి ప్రజలు నష్టపోయారు. అది మీరు చేసింది. మీరు బాగానే ఉన్నారు, మీరు ఓడిపోయినా కానీ ఇక అరిగిన దాకా తింటారు. ఇప్పుడు మీకు ఏం పని ఉన్నది, తింటారు పంతారు. కానీ ప్రజలకు ఇలా కష్టాలు వచ్చినాయి, అది అర్థం కావాలి మీకు ఫస్ట్. రైట్. ఇక్కడ.